Mahadeva శ్రీమాత్రే నమః. ధనుస్సురాశి ధనుస్సురాశి వారికి ఆంగ్ల సంవత్సరంలో మరి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది ఈ యొక్క పన్నెండు నెలలు రెండు వేల ఇరవై మూడులో చాలా బాగుంది. ఇంట్లో ఏదో ఒక శుభకార్యము కావచ్చును, లేదా ఏదో ఒక పని అయితే జరిగి ఉంది ఇరవై మూడులో. ఇరవై ఒకటిలో ఇంట్లో ఎవరికో ఒకరికి ఉద్యోగమా లేదా సంపాదన స్టార్ట్ అయిన సందర్భం. ఇరవై రెండు కొంత పర్వాలేదు, ఇరవై మూడులో బాగుంది. ఇక ఇరవై నాలుగులో కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, ఇరవై ఐదులో బాగుంది, కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు. ఎందుకు అంటే ఇక్కడ అర్ధాష్టమ శని, ఓకే, అర్ధాష్టమ శనితో పాటుగా కేతువు రాహువు మారుతున్నారు. దీంతో పాటుగా గురువు మీకు సప్తమ స్థానానికి వెళ్ళబోతున్నాడు. మరి గురువు సప్తమ స్థానానికి వెళ్ళడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మరి ఇక్కడ శనైశ్వరుడు నాలుగో ఇంటికి వెళ్ళడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ముఖ్యంగా వృశ్చిక మన యొక్క ధనస్సు రాశికి సంబంధించినటువంటి మాతృకు సంబంధించి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురుగాబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మరి రాశి స్త్రీ పురుషులకు ఇద్దరికీ కూడా గత సంవత్సరం కంటే కూడా కొంత పర్వాలేదు అనే పరిస్థితి ఉంది. జూన్ నెల నుండి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినను కూడా ధనం వల్ల డబ్బు ఉండే ఉండే సందర్భాలలో కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక సమాచారం మీకు ఈ సంవత్సరం ఉత్సాహాన్ని ఇస్తుంది. స్వయం కృషితో మీ పనులు మీరు పూర్తి చేసుకుంటారు. ఆదాయానికి తగ్గట్టుగానే మీ ఖర్చులు కూడా ఉండబోతున్నాయి. ఇంట్లో అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తున్నారు. పెద్ద విషయం వాయిదా పడేటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులు ప్రతి విషయంలో కూడా విజ విజేతలుగానే నిలిచేటువంటి పరిస్థితి ఉంది. తీర్థయాత్ర సందర్శనం చేయుట, భార్యాభర్తల మధ్య ఆప్యాయత అనురాగము పట్ల కొన్ని ఇబ్బందులు అయితే తలెత్తేటువంటి పరిస్థితి ఉంది. పెద్దవారితో పరిచయాలు, అదేవిధంగా ఖర్చులు అధికము. ప్రతి విషయంలో ప్రత్యేక హోదాగా ఉండాలి అనేటువంటి మీ భావన ఏదైతే ఉందో అది కొన్ని కొన్ని సందర్భాలలో చెల్లుబాటు కాదు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ధనుస్సు రాశి వారు మీ నోరే మీకు శత్రువు అనేటువంటి విషయాన్ని కూడా గమనించుకోండి. ఇక అతి కష్టంతో కొన్ని పనులు అయితే పూర్తి చేసుకుంటారు. రుణ బాధలు అయితే కలిగేటువంటి పరిస్థితి ఉంది. స్థిరాస్తి వృద్ధి చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. స్నేహ బాంధవ్యములు పెరుగుట కావచ్చును. వారి వల్ల అనుకూలత, విద్యార్థిని విద్యార్థులు మంచి మార్కులు సాధించగలిగేటువంటి పరిస్థితి ఉంది. జ్ఞాపక శక్తి, మనోవాంఛలు పట్టుదలతో సాధించగలుగుతారు. అదేవిధంగా ప్రైవేటు మరియు ప్రభుత్వ ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి ప్రమోషన్స్ కావచ్చును. అదేవిధంగా లాభములు, గౌరవములు, ధనము అతి కష్టం మీద పెరుగును. అదేవిధంగా చిన్న పెద్ద వ్యాపారులకు కిరాణా, సిమెంటు, ఐరన్, రాయి అంటే గ్రానైట్ వ్యాపారులకు ఈ సంవత్సరం ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఆ రుణములు ఉన్నను చివరకు లాభములు తీయగలరు. అతి పెద్ద పెట్టుబడులలో అభివృద్ధి లాభములు చేయగలుగురు. అదేవిధంగా చేతి వృత్తి, సొంత వ్యాపారంలో, అదేవిధంగా వంటర వడ్రంగి కావచ్చును, ఈ యొక్క తాపి, ఆ యొక్క మేస్త్రి, కర్ర వ్యాపార కూలీలకు కొంత ఇబ్బందికరంగానే గోచరిస్తుంది. చిన్న పెద్ద పరిశ్రమలు కొంత యంత్ర కర్మాగార సంబంధిత ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. జనాకర్షణ కూడా పెరుగును. ఇక చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు కలిగినను కూడా చివరకు మీదే పైచేయిగా ఉండి తప్పకుండా కూడా కలిసి పోయేటువంటి విధంగానే ఉంటున్నారు. విలువగల కొత్త ప్రా పనులు ఏవైతే ఉన్నాయో తప్పకుండా కూడా ప్రారంభం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయం మరియు కూలి చేయి వారికి సంవత్సరము సాధారణంగానే గోచరిస్తూ ఉంది. ఇక కీటక చోర భయములు ఉండను కూడా చేతికి వచ్చేటువంటి ఫలములు కావచ్చును, పంట అధికంగానే కనబడుతూ ఉంది. అధిక ధర పలికేటువంటి పరిస్థితి కూడా ఉంది. రేడియో, సినీ, నాటక రంగస్థల నటులు, దేవాలయ పనివార్లకు మంచి అభివృద్ధి అయితే కనబడుతుంది. అదేవిధంగా ప్రజలు జేజేలు పలుకుట కావచ్చును. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ శని ప్రభావం ఉన్నను కూడా ఎంతో కలిసి వచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. కనుక ధనుస్సు రాశి వారు ఖచ్చితంగా కూడా చేసే వృత్తిలో కావచ్చును, కొన్ని రుణానికి సంబంధించినటువంటి ఇబ్బందులకు సంబంధించింది కావచ్చును, వారికి చెప్పండి నేను ఈ సమయానికి ఇస్తాను కానీ, లేదా అదేవిధంగా చేసేటువంటి వృత్తిని ప్రేమిస్తూ చేయండి. ఏదో తిట్టుకుంటూ మనసులో కానీ ఇంకా మరొకటి మరొకటి అనేటువంటి సందర్భాలలో మీరు ఈ యొక్క ఉద్యోగం చేయడం వల్ల శనైశ్వరుని యొక్క గ్రహ ప్రభావము మీపై ఎక్కువగా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అది గమనించుకోండి. సీనియర్ సిటిజన్స్ అంటే ఇంట్లో ఉండేటువంటి ముసలి వారికి మీరు ఎంతో ప్రేమగా ఆప్యాయంగా వారిని పలకరిస్తూ, ఆప్యాయంగా వారికి నమస్కరిస్తూ, ఆప్యాయంగా చూడండి, ఒక్క నమస్కారంతో జాతకంలో ఉండేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది గమనించుకోండి. కనుక రోజు వారికి నమస్కారం చేసుకొని మీ యొక్క పనిని యథావిధిగా కూడా మీరు ఈ ఏలినాటి శని కనుక ఈ యొక్క ఏలినాటి శనిలో తల్లికి కానీ తండ్రికి కానీ ఒక నమస్కారం పెట్టుకొని మీ యొక్క పనిపై మీరు బయటికి వెళ్ళడం వల్ల ఖచ్చితంగా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈశ్వరునికి అభిషేకం ఎంత చేసుకుంటే మీకు అంత అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే మీ ద్వితీయ భావము అంటే ధనానికి సంబంధించి అధిపతి శనైశ్వరుడు. మరి శనైశ్వరునికి అధిపతి ఎవరయ్యా అంటే ఈశ్వరుడు. మరి అనుక ఐశ్వర్యం అనేటువంటిది ఈశ్వరుని యొక్క ఆజ్ఞ, ఐశ్వర్యము ఈశ్వరేచ్ఛ అంటారు. కనుక మరి మీరు ఎక్కువగా కూడా ఈశ్వరుణ్ణి దానిమ్మ పళ్ళ రసముతో కానీ అదేవిధంగా చెరుకు రసంతో కానీ అభిషేకం చేయడం వల్ల ఈశ్వరుడు మురిసిపోతాడు. మీకు అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు ఇచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. కనుక ఆల్ the best ధనుసు రాశి వారికి.